ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో గొడ్డలి పార్టీ నాయకులు అదేవిధంగా విద్రోహం, విధ్వంసం, విద్వేషాన్ని పునాదిగా చేసుకుని పరిపాలన చేసే నాయకుల పాలన ఉన్నటువంటి పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను చూస్తుంటే నిజంగా కూడా చాలా నవ్వొస్తుంది. ఈ రోజున ఒక నాయకుడు మాట్లాడుతూ, నాయకుడు అని చెప్పుకునే వ్యక్తి మాట్లాడుతూ వాళ్ళను వాళ్లే వీధి గ్రామసింహాలుగా వర్ణించుకుంటాం నిజంగా కూడా వాళ్ళ సమయస్ఫూర్తికి మాత్రం నిజంగా కూడా అభినందనీయం. వాళ్ళు చాలా చక్కగా ఒప్పుకున్నాడు. మేమంతా కూడా వీధి కుక్కల్లాగా ఉన్నటువంటి వ్యక్తులు అనేటువంటి ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బహుజన ప్రియుడు, జనహృదయ నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు బాంధవుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైనా కూడా మీరు ఉమ్మేయదలుచుకుంటే అది సూర్యుడి మీద ఉమ్మేసినట్టుగానే భావించాల్సిన పరిస్థితి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని మీరు ఏదో చిన్నతనం చేయాలని మీరు మాట్లాడి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితేనే నాయకులు అయిపోతా అనేటువంటి మీ ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన ఎంత మాత్రం కాదు, కరెక్ట్ కాదు. అది పూర్తిగా మేము ఖండిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు 5వ తరగతి వ్యక్తులతోనూ లేకపోతే అంతకన్నా స్థాయి లేనటువంటి వ్యక్తులతోనూ మీరు మాట్లాడారంటే మీరు మాట్లాడిన మాటల్లోనే మీకు చెగువేరా ఎవరో తెలియదు, మహాత్మా గాంధీ ఎవరో తెలియదు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఎవరో తెలియదు. కేవలం పవన్ కళ్యాణ్ గారిని చెప్పిన తర్వాత మీరు తెలుసుకుంటా ప్రయత్నం చేశారంటే మీ యొక్క శక్తి, మీ యొక్క స్థాయి ఏంటనేది కూడా మీరు గ్రహించాల్సిందిగా కోరుతున్నాం. ఇదే విధంగా గొడ్డలి పోటుని గుండెపోటుగా మార్చేటువంటి నాయకత్వం కలిగినటువంటి మీరు ఒక అవాకులు చవాకులు మాట్లాడటంలో ఎంతైనా నిష్ణాతులే కానీ ఈరోజు మన ప్రజల మధ్యకు వచ్చినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. మీరు మాట్లాడేటువంటి మాటల్ని జనంలోకి ఏదో కార్యకర్తల్ని నవ్వించడానికో కార్యకర్తలను రెచ్చగొడతాకు ఉపయోగపడే మాటలు కానీ జనబాహుల్యంలోకి వెలిస్తే మీ పరిస్థితి ఏంటో కూడా అర్థమవుతుంది. దయచేసి మీరు ఏదైతే మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారో, ఏదైతే మీరు లోకేష్ గారి గురించి మాట్లాడారో, ఏదైతే మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారో ఆ మాటలు మీరు ఉపసంహరించుకోవాల్సిందిగా కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, కోరటంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుచేతనంటే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితిని అయోమయంలో పడేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుని అయోమయం చేసి ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు లేకుండా చేసి ఈ రోజున రాజధాని నేను రాష్ట్రం చేయటం కానీ, పోలవరం నేను రాష్ట్రం చేయటం కానీ ఒక్కటని కాదు, ఆంధ్ర రాష్ట్రంలో అన్ని విధాలు కూడా అతాకుతలమైనటువంటి ఈ రాష్ట్రాన్ని సరైనటువంటి మార్గంలో పెట్టడానికి కోసం ఈ వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా పాటుపడుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఉజ్వల భవిష్యత్తు కోసం పాటుపడేటువంటి విషయాన్ని మీరు గుర్తెరగండి. ఖచ్చితంగా కూడా 2024 సంవత్సరంలో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం స్థాపించడం, ఏదైతే మీరు చేసినటువంటి విధ్వంసం, విద్వేషం, విద్రోహం ఈ మూడింటి మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తును కాపాడుతాం. ఖచ్చితంగా మీరు మీ మాటలను ఉపసంహరించుకోవాల్సిందిగా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం.